హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు 10వ భాగం. సిటీలోకెల్లా ప్రసిద్ధి చెందిన కాన్వెంట్ స్కూల్ అది. ఆ రోజున స్కూల్ వార్షికోత్సవం జరుగుతుంది. ఆహ్వానితులైన పిల్లలతో వారి తల్లిదండ్రులతో హాలంతా కిటకిటలాడుతుంది. ఆనాటి కార్యక్రమానికి మేయర్ గారు అధ్యక్షత వహించారు. మిస్ట్రెస్ స్కూలు నివేదిక చదివి వినిపిస్తూ ఉపన్యాసం ముందు చివరన ఈ స్కూలుకి ధారాళంగా పెద్ద మొత్తంగా విరాళం ఇచ్చిన ప్రసిద్ధ నర్తకి మిస్ రోజీని వేనోళ్ల కొనియాడింది. ఆహ్వానితుల్లో మొదటి వరుసలో ముఖ్య అతిథిగా కూర్చుంది రోజీ. ఆ స్కూలుకి ఎక్స్ స్టూడెంట్ అయిన జ్యోతి ప్రతి సంవత్సరం ఎన్ని పనులున్నా సరే మానుకుని వార్షికోత్సవానికి హాజరు అవ్వడం అలవాటు. ఈసారి కూడా నలుగురు ఐదుగురు స్నేహితురాలతో బిలబిలమంటూ వచ్చింది. ఆ కూర్చునే వరుసలో రోజీ పక్కన కూర్చుంది. రోజీ విరాళం ఇచ్చిందని ప్రకటించగానే జ్యోతి స్నేహితురాళ్ళు బిగ్గరగా కరతాళ ధ్వనులు చేయడం ప్రారంభించారు. మిగతా అందరూ కూడా అనుసరించారు. జ్యోతి తన పక్కనే ఉన్న రోజీతో వెరీ జనరస్ ఆఫ్ మేడం అంటూ ప్రశంసించింది. స్కూలు నివేదిక చదవడం పూర్తి అవగానే బహుమతి ప్రదానం ప్రారంభమైంది. ఆటల పోటీల్లో గెలుపొందిన చిన్నపిల్లల్లో మాటిమాటికి బేబీ ఉమా పేరు ఎక్కువగా వినిపించింది. స్టేజి మీదకి ఎక్కువసార్లు ఆ పిల్ల పరిగెత్తుకు రావటం చూసి మేయర్ గారు ఉమా బుగ్గగిల్లుతూ ప్రైజులన్నీ నువ్వే కొట్టేస్తున్నట్టున్నావే అన్నారు. తడవతడవకి బహుమతి గ్రహీతగా బేబీ ఉమా హెడ్ మిస్ట్రెస్ పేరు ప్రకటిస్తుంటే ఉమా పరిగెత్తుకు వచ్చి తన చిన్నారి చేతులతో బహుమతులు అందుకుంటుంటే అందరూ అభినందిస్తున్నట్టుగా చప్పట్లు మోగిస్తుంటే రోజీ కళ్ళారా చూసుకుంటున్నట్టుగా కూర్చుంది. ఆనందంతో గర్వంతో ఆమె ముఖం దీప్తివంతమైంది. మునుపెన్నడూ ఎరగని చిత్రమైన కాంతితో ఆమె మనసు తేలికగా అయింది. కూర్చున్న వారిలో వెనుక కుర్చీల్లోంచి తన పక్కన కూర్చున్న జ్యోతి స్నేహితుడు ఉమని చూసి ఈ పిల్లెవరో చాలా రేచులా ఉందే అని ప్రశంసించటం వినగానే పులకించినట్టయింది రోజీకి. పిల్లల నృత్యనాటిక ప్రారంభమైంది. ఉమా సిండరెల్లాగా వేసింది. అందరు పిల్లలు ఎంతో బాగా చేశారు. ప్రోగ్రాం అవగానే ఉమా ఆంటీ అంటూ చేతుల నిండా ఉన్న బహుమతులన్నీ సంబరంగా చూపించింది. రోజీ ఉమని చప్పున దగ్గరకు లాక్కొని హృదయానికి హత్తుకుంది. వెర్రి ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్టుగా ఉమా నుదురు మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. ఎవరండి ఈ అమ్మాయి? పక్కనే కూర్చుని ఉన్న జ్యోతి కుతూహలంగా అడిగింది. మా బంధువుల అమ్మాయి అంది రోజీ. తెలివితేటలు కాదు, చిదిమి దీపం పెట్టేంత అందం కూడా ఉంది. పెద్దదైతే మీలాగే మంచి డాన్సర్ని చేయండి అంది.
ఈ మాట వినగానే రెప్పపాటుగా రోజీ ముఖంలో అవ్యక్తమైన బాధ మెరమెరలాడింది. ఆంటీ, డాడీ రాలేదేం? ఉమా మారాం చేస్తూ అడిగింది. పనుందటమ్మా, నిన్ను చూడటానికి ఊరు నుంచి రేపు వస్తానన్నారు అంటూ రోజీ నచ్చ చెప్పింది. అదేం, తల్లిదండ్రి ఈ ఊళ్ళో ఉండరా అని అడిగింది జ్యోతి. రోజీ ఉండరన్నట్టు తల తిప్పింది. ఇంతలో హెడ్ మిస్ట్రెస్ అక్కడకు రావటంతో రోజీ ఉమని తీసుకుని ఆవిడ వైపు వెళ్ళింది. జ్యోతి ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. రోజీ వెళ్ళడానికి కారు దగ్గరికి వచ్చింది. హెడ్ మిస్ట్రెస్ స్వయంగా కారు వరకు వచ్చి సాగనంపుతూ డొనేషన్ ఇచ్చినందుకు మరోసారి కృతజ్ఞతలు చెప్పింది. కారు కదిలింది. స్కూలు గేటు బయట సరిగ్గా గేటు ముందు దారికడ్డంగా రోడ్డు మీద వీధిన పోయే ఆటో రిక్షా ఒకటి చెడిపోయి ఆగి ఉంది. డ్రైవర్ దాన్ని బాగు చేయడానికి తంటాలు పడుతున్నాడు. అందులో కూర్చున్న పాసింజర్ విసుగ్గా ఇంకెంతసేపు ఇది బాగుపడేది అంటూ అందులో నుంచి దిగాడు. దాని పక్కగా నిలబడి సిగరెట్ దమ్ము లాగుతూ స్కూలు ఆవరణలోంచి రంగురంగుల దుస్తులతో వస్తున్న రకరకాల స్త్రీలని వినోదంగా చూస్తున్నాడు. ఉన్నట్టుండి అతని కళ్ళు పత్తికాయల్లా అయ్యాయి. కారులో ఉన్న రోజీని చూసేసరికి అతనికి భూమి గిర్రున తిరిగినట్టయింది. అతను నోరు తెరిచి చూస్తుండగానే రోజీ ఎక్కిన కారు దారికి అడ్డంగా ఉన్న ఆటో రిక్షాను చూసి డ్రైవర్ హారన్ భయమనిపించాడు. ఆటో రిక్షా అతను లాభం లేదని, అది ఇప్పుడే కదలదని సూచిస్తూ చేయి ఊపాడు. కారు రోడ్డు దిగువ నుంచి మళ్ళీ అక్కడున్న వాన నీళ్లు చింది శేషగిరి బట్టల మీద మరకలుగా కొట్టి విలాసంగా వెళ్ళిపోయింది. ఖరీదైన కారులో మెరుపు తీగలా ఒంటరిగా కూర్చుని ఉన్న సరోజని చూసేసరికి శేషగిరికి మతిపోయినంత పనైంది. రోజీ ఎక్కిన కారు నెంబర్ని ఎక్కడ మర్చిపోతానో అన్నట్టు గబగబా నాలుగైదు సార్లు వల్లె వేసుకున్నాడు. గడ్డం మాసి బట్టలు దుమ్ము కొట్టుకొని బికారిలా ఉన్న శేషగిరిని సరోజ చూడలేదు. చూసినా గుర్తుపట్టగలిగేది కాదేమో. తన జీవితంలో దురదృష్టం మరోసారి పిశాచంలా వికటంగా నవ్వుతోంది తెలియని సరోజ కూతురు భవిష్యత్తు గురించి నిశ్చింతతో ఆనందంతో మనసు తేలిక అవగా సంతృప్తిగా వెనక్కి జారగిలబడి కూర్చుంది. గదిలో మంగమ్మ సరోజ చీరలు ఇస్త్రీ చేస్తుంది. క్షణం క్రితం ఆ గదిలో నుంచి కూనిరాగం తీస్తూ హుషారుగా వెళ్ళిన సరోజ ఉన్నట్టుండి భీతహరిణిలా పరిగెత్తుకు వచ్చింది. తల్లిని చేరిన లేగదూడలా చప్పున మంగమ్మని పట్టుకుని, మంగమ్మ త్వరగా వాకిట్లోకి వెళ్ళు, అతనితో అతనడిగే పేరుగల వాళ్ళు ఎవరూ ఇక్కడ లేరని చెప్పు, త్వరగా అంటూ తొందర చేసింది. సరోజ ముఖంలో భయం చూసి మంగమ్మ ఆశ్చర్యపోయింది. ఎవరమ్మా అతను అంది. ఎవరా? నా పాలిటి భూతం. అతన్ని లోపలికి రానివ్వకు మంగమ్మ. నేను ఇక్కడ ఉన్నానని తెలియనీయకు. ఎలాగైనా సరే ఇది అతను అనుకునే ఇల్లు కాదని తెలియజెప్పి పంపించెయ్యి. అలాగేనమ్మా అంటూ మంగమ్మ బయటికి వచ్చింది. ముందు హాల్లో సోఫాలో కాలు మీద కాలు వేసుకుని దర్జాగా శేషగిరి కూర్చుని ఉన్నాడు. ఎవరు కావాలి మీకు అంది మంగమ్మ కాస్త కరుగ్గానే. సరోజని పిలు. సరోజ? ఆ పేరు గల వాళ్ళెవరూ లేరే ఇక్కడ. ఇది మిస్ రోజీ ఇల్లు. అదేలే, శ్రీమతి సరోజ మిస్ రోజీ అయింది. నేను ఆవిడికి బాగా కావలసిన వాడిని గాని నువ్వెళ్ళి శేషగిరి వచ్చాడు రమ్మంటున్నాడని చెప్పు. బాబు మీరెవరో కానీ. షటప్, అధిక ప్రసంగం చేయకు. ఆవిడ అసలు పేరు సరోజ అని నాకు బాగా తెలుసు. నేను ఆమె భర్తని, వెతుక్కుంటూ వచ్చానని, ఆమెను చూడందే వెళ్ళనని చెప్పు అని ఆజ్ఞాపించాడు. మంగమ్మకి ఒళ్ళు మండింది. మీరెవరైనా కానియండి, అమ్మగారు ఇంట్లో లేరు, ఇప్పుడు రారు. అబద్ధాలాడావంటే పళ్ళు రాల్తాయి. సరోజ ఇంట్లోనే ఉంది, నేను చూశాను, పిలు బయటికి. ఆవిడ రాకపోతే నేనే లోపలికి వస్తానని చెప్పు. మంగమ్మ ఇంకా ప్రసంగం పెంచడం ఇష్టం లేక లోపలికి వెళ్ళింది. శేషగిరి ఆతృతగా ఇల్లంతా కలయి చూశాడు. ఆ హాల్లో సామాను, ఆ వైభవం చూసేసరికి అతనికి పరమానందం వేసింది. జేబులో నుంచి సీసా తీసి ఒక గుక్క తాగి మళ్లీ జేబులో పెట్టుకున్నాడు. పర్లేదు, బాగానే సంపాదించినట్టుంది. ఏం జాతకం, తంతే బోర్ల గంపలో పడ్డట్టు ఇంట్లోంచి గెంటితే వచ్చి ఇంత చక్కటి మేడలో రాణివాసం వెలగబెడుతుంది. అదృష్టవంతులు ఎప్పుడూ అంతే, వాళ్ల సుడే అంతా. కష్టాలు సుఖాలైపోతాయి. కాస్త కాళ్ళావేళ్లా పడి లెంపలేసుకొని మచ్చిక చేసుకుంటే నేను సుఖంగా బతకవచ్చు అనుకున్నాడు. ఇంతలో వాకిట్లో టాక్సీ వచ్చి ఆగింది. అందులో నుండి రవి దిగాడు. గబగబా లోపలికి వెళుతున్న రవి హాల్లో సోఫాలో కూర్చుని ఉన్న శేషగిరిని చూసి ఆగిపోయాడు. గడ్డం మాసి ఉన్న అతన్ని వెంటనే గుర్తుపట్టలేకపోయాడు. ఎవరు అన్నాడు. నేను రవి, శేషగిరిని, సరోజ భర్తని. నువ్వా? అవును నేనే. ఈ రూపంలో మీ దగ్గరికి రావడానికి ఎంతో సిగ్గుపడుతున్నాను. కానీ ఏం చేయను, తప్పలేదు. అయితే సరోజ నీ అండలోనే బ్రతుకుతోందన్నమాట. పోనీలే, సరోజని సమర్థురాలిని చేశావు. రవి ఆగ్రహాన్ని నిగ్రహించుకుంటున్నాడు. ఎందుకొచ్చావు? భలే మాట అడిగావు. ఎందుకొస్తాను? భర్త భార్య దగ్గరికి ఎందుకు వస్తాడు? భార్య ఇన్నాళ్ళు ఎక్కడికి పోయిందా భార్య? ఇంట్లోంచి తన్ని తగలేసినప్పుడు ఏమైందా భార్య? క్షమించు రవి, అంతా నా కర్మ. తాగిన తిమ్మిరిలో ఏదేదో చేశాను. కానీ సరోజ మీద నాకు ప్రేమ లేదంటావా? సరోజ వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఏడ్చాననుకున్నావు? అప్పటి నుంచి కళ్ళల్లో ఒత్తులేసుకొని గాలిస్తూనే ఉన్నాను. నా సరోజకి ఏ బాధ లేకుండా చెయ్యి భగవంతుడా అని కనిపించిన చెట్టుకి పుట్టకి మొక్కుతూనే ఉన్నాను. నువ్వు సరోజకి చెప్పు రవి. ఒక్కసారి ఆ దేవత కాళ్ళ మీద పడి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను రవి. నేనప్పటి శేషగిరిని కాను. సరోజ వెళ్ళిపోయిన తర్వాత జీవితంలో చాలా దెబ్బలు తిన్నాను. మారిపోయిన నన్ను సరోజ అర్థం చేసుకునేట్టు చెయ్యి. మా కాపురం నిలబెట్టి పుణ్యం కట్టుకో అంటూ కన్నీళ్లతో రవి చేతులు పట్టుకున్నాడు. రవి అతని చేతులు విడిపించుకుని లోపలికి వెళ్ళాడు. లోపల సరోజ దిండులో ముఖం దాచుకుని ఏడుస్తుంది. మంగమ్మ అనునయిస్తుంది. ఎందుకు సరోజ ఏడుపు అన్నాడు రవి. ఎందుకా? ఇన్నాళ్లకి భర్త తిరిగి వచ్చినందుకు, నా మీద ప్రేమ వలకబోస్తూ మాట్లాడుతున్నందుకు ఆనందంగా ఉంది. సరోజ లేచి కూర్చుంది. రవి, నువ్వు ఆ మాటలన్నీ నిజమేనని నమ్ముతున్నావా? అతను చాలా మారినట్లున్నాడు సరోజ. ఎంత అమాయకుడివి! పులి పుట్టుకతో వచ్చిన చారలు మారగలదా? నీకు తెలియదు అతని స్వభావం, నాకు బాగా తెలుసు. అతను మారినప్పుడు ఆదరించటం నీ ధర్మం సరోజ. అతను జన్మలో మారడు. అతను ఇక్కడకు రావటంలో గల కారణం ఏమిటో నాకు బాగా తెలుసు. ఈ ఇల్లు, ఈ వైభవం చూసి నేను బాగా సంపాదించి ఉంటానని, అది పీక్కు తిందామని వచ్చాడు. ఒక్కసారి ప్రయత్నించి చూడు, కనీసం ఉమ కోసమైనా. ఉమ కోసమే నేను జాగ్రత్త పడుతున్నాను. ఇంతలో శేషగిరి లోపలికి రానే వచ్చాడు. అప్పటికే అతని జేబులో ఉంచుకున్న సీసా ఖాళీ చేశాడేమో, మనిషి తూరుతున్నాడు. మాట తడబడుతుంది. నేను మారాను సరోజ, నన్ను క్షమించి నీ దగ్గర ఉండని అంటూ చేతులు జోడించాడు. సరోజ చప్పున కళ్ళు తుడుచుకుంది. మారారా? రవి అదే మాట ఇప్పుడే చెబుతున్నాడు. రండి, మీరు రావటం నా అదృష్టం. నేను చాలా ఆపదలో ఉన్నాను. బహుశా మిమ్మల్ని నన్ను ఆదుకోవడానికే దేవుడు పంపాడు కాబోలు అంది బాధ నటిస్తూ. ఆపదలా? నీకేం ఆపదలు? డబ్బున్న వాళ్ళకేం బాధలు? ముఖం చిట్లించాడు. నాకేం బాధలున్నాయో మీకు తెలుసా? అన్నీ సమస్యలే. విలాస జీవితానికి అలవాటు పడి ఒళ్ళు తెలియకుండా ఉన్నదంతా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశాను. పీకల వరకు అప్పుల్లో మునిగిపోయాను. ఈ ఇల్లు సామానుతో సహా నిన్ననే వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఖాళీ చేయడానికి నాకు 2 రోజులు గడువు ఇచ్చారు. ఏదైనా మార్గం చూపిస్తాడేమోనని రవిని పిలిపించాను. ఇంతలో మీరే వచ్చారు. ఇక నాకు దిగులేముంది? రవి, నీ ఫ్యాక్టరీలో శేషుకి ఏదైనా ఉద్యోగం చూపించు. వచ్చిన తృణమో పణమో పెట్టుకుని కలో గంజో తాగుతూ బ్రతుకుతాం. శేషగిరి ముఖంలో రంగులు మారాయి. ఏమిటి, ఈ ఇల్లు అప్పుల వాళ్ళు స్వాధీనం చేసుకున్నారా? అవునండి, మనం కాపురం పెట్టాలంటే కుంపటితో సహా అన్నీ కొత్తగా కొనుక్కోవాల్సిందే. ఈ ఇల్లు ఒక్కటేనా నీకుంది? నువ్వు ఇంకా చాలా సంపాదించావని విన్నానే, అదంతా ఏమైంది? చెప్పాను కదండి, అంతా ఖర్చయిపోయిందని. నోర్ముయ్, ఖర్చట ఖర్చు. నేనంతా వెర్రివెంగళాయిని అనుకుంటున్నావా? నీ డబ్బంతా ఈ రవికి తగలబెట్టి ఉంటావు. వాడు తినేసి హాయిగా ఫ్యాక్టరీ కట్టుకుని నీకు జోలే ఇచ్చినట్టున్నాడు. గిరి! రవి కోపంగా అరిచాడు. ఏం, నా మాట అబద్ధమా? నువ్వు ఫ్యాక్టరీ పెట్టలేదు? నీకు హఠాత్తుగా అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? దానికి మొదటి నుంచి నీ మీద మోజే. ఇప్పుడేగా సరోజ నా భార్య అన్నావు, దేవత అన్నావు. రవి పళ్ళబిగున అడిగాడు. అవును అన్నాను. ఎందుకు? ఏమైనా కాస్తో కూస్తో ఉందేమో నని. భార్యట భార్య, ఎవడికి కావాలి ఈ చెడిపోయిన భార్య? ఉన్నదంతా నువ్వు కాజేసి దాని చేతికి చిప్ప ఇచ్చి నా మెడకి అంటగట్టాలని నువ్వు చూస్తున్నావా? మీ చావు మీరు చావండి, మధ్య నాకెందుకు? అయితే నడు బయటికి. నడుస్తాను నడుస్తాను. కానీ రవి, ఇది మాత్రం బాగా గుర్తుంచుకో. నా భార్య చేత బాగా డబ్బు సంపాదించి అదంతా నువ్వు కాజేసి కులుకుతూ ఉంటే చూస్తూ ఊరుకునే దద్దమ్మని అని మాత్రం అనుకోకు, జాగ్రత్త. ఎప్పటికైనా నీ గోళ్ళూడగొట్టి అదంతా లాక్కోకపోతే నా పేరు శేషగిరే కాదు అంటూ గుండెల మీద చరుచుకుంటూ వెళ్ళిపోయాడు. చూసావు కదూ రవి అతని అసలు స్వరూపం. చీచీ, ఏం మనిషి రవి. ఉన్నదంతా స్కూల్కి విరాళంగా ఇచ్చేశాను. నా దగ్గర ఇప్పుడేమీ లేదంటే ఎవరూ నమ్మటం లేదు. శేషు నన్ను చూశాడు, ఇక వెంటాడటం మానడు. చావు ఒక్కటే నాకు శరణ్యంలా ఉంది అంటూ సరోజ కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. చిచి, ఏ మాటలవి సరోజ? ఈ కాస్త దానికే ఇంత బెంబేలు పడితే ఎలా? నువ్వు మారావు నిజమే, కానీ పరిసరాలు మారలేదు. నువ్వు ఇట్లా ఉన్నంతకాలం లోకం నిన్ను రోజీగానే చూస్తుంది. నేనేం చెయ్యను రవి? నేను చెబుతానుగా, ప్రసాద్తో మాట్లాడాను. అతను నిన్ను నర్సు ట్రైనింగ్కి పంపిస్తానన్నాడు. ట్రైనింగ్ అయ్యి వచ్చిన తర్వాత నర్సింగ్ హోంలోనే నిన్ను నర్స్గా తీసుకుంటానన్నాడు. ఇక నీ భవిష్యత్తు గురించి నువ్వు దిగులు పడాల్సిందేమీ లేదు. ప్రసాద్ పేరు వినగానే సరోజ త్రుళ్ళిపడింది. రవి సంశయంగా చూసింది. ఇందులో నువ్వు అనుమానపడాల్సిందేమీ లేదు సరోజ. ప్రసాద్ చాలా మంచివాడు, ముఖ్యంగా నా ప్రాణ స్నేహితుడు. ఈ పరిస్థితుల్లో నిన్ను నాలా చూసేవాళ్ల అండ చాలా అవసరం. మన పరిచయం అజ్ఞాతంగా ఉండాలంటే నువ్వు ప్రసాద్ దగ్గర ఉండటమే మంచిది. నీ ఇష్టం రవి అంది సరోజ మెల్లగా. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.